సోమరాజు, రే సోమరాజు, లేరా, పనులేమి చేయవా ఏమిటి?
అలా సోమరాజు ఎంత లేపడానికి ప్రయత్నించినా సోమరిపోతు సోమరాజు మాత్రం లెగడు.
ఒరే సోమరాజు!
సార్ సార్ నమస్తే సార్, గుడ్ మార్నింగ్ సార్.
మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంటే గుడ్ మార్నింగ్ అంటావు ఏంటి సోమరాజు?
ఆ, మధ్యాహ్నం ఒంటి గంట అవుతుందా?
మరి మార్నింగ్ టిఫిన్ చేసి పడుకున్నావు, ఇప్పుడు దాకా పడుకుంటూనే ఉన్నావు. ఇంకాసేపు అయితే లంచ్ టైం అంటావు, మళ్ళీ తినేసి మళ్ళీ పడుకుంటావు. ఇలా అయితే ఎలా?
లంచ్ టైంకి ఇంకా గంటే ఉంది కదా సారు. ఈ గంటలో లేచి ఏం పని చెయ్యాలి? ఈ గంట పడుకొని లేచి తిని మళ్ళీ ఒక గంట సేపు పడుకుంటా, అప్పుడు పనులు చేస్తా.
ఏంటి, గంటసేపు పడుకొని మళ్ళీ లేచి తిని మళ్ళీ పడుకుంటావా? ఒక పని చేస్తాను, నీకు ఈరోజు లంచ్ కట్టు. ఇక లేచి పని చేయక.
అమ్మగారు, అంత పని చేయకండి అమ్మగారు. నీళ్లు లేకుండా బతకగలను గాని, గాలి లేకుండా బతకగలను గాని తినకుండా మాత్రం బతకలేను అమ్మగారు. ఇప్పుడే లేచి గంటలో బాగా పనిచేసి తర్వాత తింటాను, ఓకేనా?
అలా అన్నావు బాగుంది, కానీ నా ముందు మాత్రం సోమరిపోతనం చూపిస్తే నీకు మళ్ళీ తిండి ఉండదు. ఆ.
వారిని ఈ గాడిద వీక్నెస్ నాకంటే ముందు నా భార్య పసికట్టింది. గాడిదని ఎక్కడ నొక్కాలో అక్కడ బాగా నొక్కింది. నేనే పెద్ద వెర్రివాణ్ణి అనుకుంటా, నాకు ఎలా హ్యాండిల్ చేయాలో నాకు రాదు. ఏం చేద్దాం?
సారు త్వరగా చెప్పండి సారు, పనేంటో. మళ్ళీ గంట అయితే లంచ్ టైం అయిపోతుంది సారు. చెప్పండి చెప్పండి, త్వరగా చెప్పండి.
ఇవాళ మనం మిర్చి పంట వేయబోతున్నాం. ధాన్యం కోసం మార్కెట్కి వెళ్ళాలి. ఇంకా పొలం దున్నడానికి ఎద్దులు కూడా తీసుకురావాలి. పొలం దున్నాక వాటర్ వదలడానికి మోటార్ వాడితో మాట్లాడాలి. ఇంకా చాలా పని ఉంది సోమరాజు.
సారు, ధాన్యం కోసం మీరు మార్కెట్కి వెళ్ళండి, దున్నడానికి ఎద్దుల కోసం నేను వెళ్తాను. అలా మనం చెరువు పని పంచుకుంటే పని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది.
చాలా మంచి మాటే చెప్పావు సోమరాజు. నేను మార్కెట్కి వెళ్ళి వస్తాను, నువ్వు వెళ్ళి ఎద్దుల్ని మాట్లాడేసిరా.
అలాగే సారు, అలాగే.
అలా రమేషు ధాన్యం కొనడానికి మార్కెట్కి వెళ్తాడు. సోమరాజేమో ఎద్దులు మాట్లాడడానికి వెళ్తాడు.
సారు, పొలం దున్నడానికి మంచి బలమైన ఎద్దులు కావాలి.
ఆ గాడిదొచ్చి ఎద్దుల్ని అడుగుతుంది.
తర్వాత ఆశ్చర్యపోదు కానీ ముందు బలమైన ఎద్దుల్ని చూపించు.
ఓ గాడిదా,
నా పేరు గాడిద కాదు, సోమరాజు. నన్ను షార్ట్కట్లో సోగ్గాడు కూడా అని పిలుస్తారు.
ఆ అదే అదే, నా దగ్గర ఉన్నవన్నీ బలమైన ఎద్దులే. ఇవి ఎంత బలమైనవంటే మీ భూమి ఎంత గట్టిగా ఉన్నా అలా దున్ని పడేస్తుంది.
ఆ మంచిది మంచిది.
ఇంతకీ ఈ ఎద్దులు ఎవరి కోసం తీసుకెళ్తున్నావు?
మా సారు రమేష్ గారి కోసం.
ఓ రమేష్ గారికా? ఈసారి ఏ పంట వేయబోతున్నాడో ఏమిటో.
మిరపకాయ పంట బాగా పండినాక నీకిస్తాను, నువ్వు తిను.
అలా సోమరాజు తనతో పాటు రెండు ఎద్దుల్ని తీసుకొని వెళ్తాడు.
అమ్మగారు, ఓ సీత అమ్మగారు, త్వరగా బయటికి రండి అమ్మగారు.
ఓ సోమరాజు, నువ్వా? చెప్పు, ఏంది, ఎందుకంత గట్టిగా పిలుస్తున్నావు? మళ్ళీ ఏం గుర్తుకొచ్చింది?
అమ్మగారు పని చేస్తే ఆ భోజనం పెడతానని చెప్పారు కదండి. చూడండి, నా పని నేను చేశాను. రెండు ఎద్దుల్ని తీసుకొని వచ్చాను. ఇప్పుడు టైము రెండు అవుతుంది, అంటే నా లంచ్ టైము. దయచేసి త్వరగా కూరగాయలు ఆకుకూరలు అన్నీ తెచ్చిపెట్టండి. హాయిగా తిని ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటాను.
నువ్వు పనికి తక్కువ, రెస్ట్ తీసుకోవడానికి ఎక్కువ అన్నట్టుంది. సర్లే, తెచ్చి పెడతానులే, కానీ తిన్నాక రెస్ట్ తీసుకోకు. మీ సారు వచ్చినాక చాలా పనులు ఉంటాయి, సరేనా?
సరే అమ్మగారు, సరే, మీరు ఎలా చెప్తే అలా.
అలా సోమరాజు కూరగాయలు ఆకుకూరలు బాగా మెక్కేస్తాడు. సోమరాజు తినే తీరు చూసి ఎద్దులు ఇలా అనుకుంటాయి.
ఓ సోదరా, ఈ గాడిద చాలా అదృష్టవంతుడు. చేసే చిన్న పనికి కూడా తినడానికి ఇంత దొరుకుతుంది. అవును సోదరా, మనం పొద్దున్నుండి సాయంత్రం వరకు నాగలిని లాగి లాగి ఎంత కష్టపడినా మనకు గడ్డే దొరుకుతుంది తప్ప కూరగాయలు మాత్రం దొరకనే దొరకవు. ఆహా, కడుపు బాగా నిండిపోయింది. మా సారు ఇంకా సంత నుండి రానేలేదు. ఆయన వచ్చేదాకా కాసేపు రెస్ట్ తీసుకుంటాను.
అలా సోమరాజు లంచ్ చేసిన తర్వాత హాయిగా నిద్రపోతాడు.
ఈ గాడిద పనే బాగుంది. బాగా తినడం, హాయిగా నిద్రపోవడం. మనకు కూడా అలాంటి అదృష్టం ఉంటే ఎంత బాగుండు.
వీడొకడు సందు దొరికిందంటే చాలు రెస్ట్ తీసుకోవడానికి ఫస్ట్ ఉంటాడు. సోమరాజు, రే సోమరాజు, పడుకుంది చాలు లెగురా.
ఆ, ఆ, చెప్పండి సారు. నమస్తే సారు, గుడ్ మార్నింగ్ సారు.
ఏందయ్యా చెప్పేది, మధ్యాహ్నం కూడా గుడ్ మార్నింగ్ అని చెప్తావు. ఎద్దులు తెచ్చావు, తర్వాత తిన్నావు, పడుకున్నావు. తర్వాత పని చెయ్యాలని తెలీదా?
అంటే మీకోసమే ఎదురు చూస్తున్నా సారు, మీరు వస్తే పని మొదలు పెడతామని. ఆ గ్యాప్లో కొంచెం టైం దొరికింది కాబట్టి కొంచెం నిద్రపోయాను అంతే.
మనం పొలం దున్నడానికి ఒక నాగలి కావాలి. మన ఇంటి వెనకాల ఒక నాగలి ఉంది, తీసుకొనిరా.
అలాగే సారు, ఓకే సారు, ఇప్పుడే తీసుకొని వస్తాను.
అలా సోమరాజు నాగలి తీసుకురావడానికి వెళ్తాడు. ఇక్కడ రమేషు ఎద్దులని పొలంలో దించుతాడు.
అమ్మో, ఈ నాగల్ని చూస్తుంటే చాలా బరువుగా ఉన్నట్టుంది. ఈ నాగల్ని ఎలా మోసుకెళ్లాలో ఏమిటో. ఈ నాగల్ని ఎలాగో అలాగా తీసుకెళ్ళకపోతే తప్పదు.
అలా సోమరాజు ఎంతో కష్టపడి భుజం మీద నాగలి పెట్టుకొని మోసుకొని వెళ్తాడు.
సారు, మీరు చెప్పిన నాగల్ని తీసుకొని వచ్చాను. ఇప్పుడు హాయిగా పొలం దున్నండి. ఓరి వెర్రిగాడిద, పొలం దున్నడం అంటే చాలా ఈజీ అనుకుంటున్నాడు. ఒక్కసారి పొలంలోకి దిగి నాగలి గట్టిగా లాగితే అప్పుడు తెలుస్తుంది ఆ కష్టం ఏమిటో.
అలా కాసేపటి తర్వాత రమేష్ పొలం దున్నడం మొదలు పెడతాడు.
హై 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 ట్ర్.
మా సారు చాలానే కష్టపడుతున్నాడు. ఇలాంటి కష్టాలన్నీ మనుషులకే కానీ మాలాంటి జంతువులకు ఉండవు. సరేలే, ఎవరి కష్టం వాళ్ళది.
అలా పొలం దున్నుతుండగా రమేష్ కాలు బెనికి కింద పడతాడు.
అయ్య బాబోయ్,
దానితో అతని కాలికి దెబ్బ తాకుతుంది.
నా కాలు ఇరిగిపోయిందిరా నాయనా.
ఆ ఏంది ఏంది సారేదో అరుస్తున్నట్టున్నాడు. ఏం జరిగిందేమో వెళ్ళి చూస్తాను.
అయ్య బాబోయ్, నా కాలు బెనికిపోయిందిరా నాయనా. ఇప్పుడు పొలం ఎట్లా దున్నాలిరా నాయనా?
అయ్యయ్యో, మా సారు కాలు బెనికిపోయిందా? ఎంత ఘోరం జరిగిపోయింది. ఇప్పుడు పొలం ఎలా దున్నుతారు? పంట ఎలా పండిస్తారు?
కాలు బెనికిన రమేషు పొలం దున్నలేకపోవడంతో ఇక పొలం దున్నడం ఆపేస్తాడు. ఇంట్లోకొచ్చి బెడ్ మీద కూర్చుంటాడు.
ఏమండి, అలా కాలు ఎలా బెనికిందండి? కాస్త జాగ్రత్తగా చూసుకోవచ్చు కదా.
అది కాదు సీత, నేను పొలం బాగానే దున్నుతున్నాను. పొలంలో ఏదో చిన్న గుంత ఉండడం వల్ల అలా నా కాలు దానిలో పడి నా కాలు బెనికిపోయింది.
ఏంటో మీరు అన్ని తికమక పనులే చేస్తుంటారు. ఇప్పుడు పొలం దున్నకపోతే పంట ఎలా చేతికి వస్తుంది? అలా పంట చేతికి రాకపోతే డబ్బులు ఎలా వస్తాయి?
ఏం చేయను సీత, నేనేం కావాలని చేయలేదు కదా. కానీ పొలం దున్నకపోవడం వల్ల నాకు చాలా బాధగా ఉంది. కానీ ఇప్పుడు కాలు బెనికిపోయింది కదా.
అయ్యయ్యో, సారు పొలం దున్నకపోతే సారుకి డబ్బులు రావు. సారుకి డబ్బులు రాకపోతే నేనెక్కడ ఉండను. దేవుడా, నన్ను ఇక్కడి నుండి పంపించకుండా ఉండేలా ఏదో ఒక దారి చూపించు దేవుడా.
లేదంటే నన్ను ఇక్కడి నుండి ఎలాగైనా పంపించేస్తారు.
ఏమండి, నాకు తెలిసి మీరు రెండు వారాల వరకు పని చేయలేరు. అప్పటి వరకు మన ఇల్లు గడవాలంటే చాలా కష్టం. మీరు ఒక పని చేయండి, ఆ గాడిదని అమ్మేయండి. ఆ వచ్చిన డబ్బులతో మనం హాయిగా నెలైనా గడపవచ్చు.
వద్దు సీత, నేను ఆ పని చెయ్యలేను. సోమరాజు చాలా మంచివాడు. కావాలంటే ఈ నెల గడవడానికి జమీందారు దగ్గర అప్పు చేస్తాను. తర్వాత మన పంట చేతికి వచ్చినాక ఆ అప్పు తీర్చేస్తాను.
సరే అండి, మీ ఇష్టం. కాకపోతే గాడిదకి మూడు పూట్ల కాదు, రెండు పూట్ల మాత్రమే భోజనం పెడతాను. దానికి మాత్రం మీరు అడ్డు రాకండి.
అలా అనుకున్న తర్వాత కాసేపటికి చీకటి పడుతుంది. గాడిద మాత్రం డిన్నర్కి వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ సీతమ్మ మాత్రం భోజనం తెచ్చి పెట్టదు. అప్పుడు సోమరాజు ఇలా అనుకుంటాడు.
ఇదేంటి, డిన్నర్ టైం అయినా కూడా అమ్మగారు నాకు భోజనం తెచ్చి పెట్టలేదేమిటి? ఒకసారి అడిగి చూస్తాను. అమ్మగారు, ఓ అమ్మగారు, నాకు డిన్నర్ టైం అయింది అమ్మగారు, నాకు తినడానికి ఏమైనా తెచ్చి పెట్టండి.
ఓ సోమరాజు, నీకు తినడానికి ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు. ఇక నుండి నీకు రోజు ఆకుకూరలు కూరగాయలు పెట్టలేము. నీకు అంతగా ఆకలి ఉంటే ఆ పక్కన గెడ్డుంది కదా, బాగా మెక్కు.
ఈ సమయంలో మనం కూరగాయలను డిమాండ్ చేయడం కరెక్ట్ కాదు. సరే అమ్మగారు, సరే, మీరు చెప్పినట్టుగానే ఆ గడ్డే మేస్తాను.
అలా ఆ రోజు గాడిద కూరగాయలు ఆకుకూరలు మాని గడ్డి తింటుంది.
అయ్యో పాపం, రోజు ఆకుకూరలు కాయగూరలు తినేవాడు ఈరోజు పెట్టలేకపోయాము. పాపం ఎలా ఫీల్ అవుతున్నాడో ఏమిటో.
హ, నిన్నటి నుండి బాగా కూరగాయలు ఆకుకూరలు తిని నోటికి రుచి బాగా అంటుకుంది. ఇప్పుడు సడన్గా గడ్డి తింటే నోరంతా చేదు చేదు అయిపోయింది. అయినా పరిస్థితులు బాగోలేకపోతే ఏం చేస్తాంలే.
అలా రమేషు భోజనం చేసి హాయిగా పడుకుంటాడు. ఇక్కడ గాడిద సోమరాజు ఇలా అనుకుంటాడు.
పొలము ఉంది, నాగలి ఉంది, కానీ దున్నడానికి మనిషే లేడు. ఒకవేళ ఆ పొలం నేనే దున్నితే ఎలా ఉంటుంది? లేకపోతే ఇలాగే ఉంటే ఆ గడ్డే రోజు తినవలసి వస్తుంది. వామ్మో, ఆ గడ్డి నేను తినలేను. నాకు పొలం దున్నడం వచ్చు, కాకపోతే కొంచెం బద్ధకం. ఎలాగైనా రేపు పొలం దున్నాలి.
అలా అనుకోని సోమరాజు సూర్యోదయానికే లేచి పొలం దున్నడం మొదలు పెడతాడు. అది చూసిన సీతమ్మ ఇలా ఆశ్చర్యపోతుంది.
అమ్మ బాబోయ్, నేను చూస్తుంది కలనా నిజమా?
ఆ, ఏమైంది? సీతమ్మ ఎందుకలా గట్టిగా అరిచింది?
అసలు ఏమై ఉంటుంది? నేను బయటికి వెళ్ళి చూస్తాను.
సోమరాజు పొలం దున్నుతున్నాడు, అది కూడా తెల్లవారుజాము నుండే. ఇది వినడానికే కాదు, చూడ్డానికి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. నమ్మలేకపోతున్నాను.
సోమరాజు, నువ్వేందయ్యా పొలం దున్నుతున్నావు? నీకు అసలు పొలం దున్నడం వచ్చా?
సారు, నా గురించి మీకు పూర్తిగా తెలియదు కదా సారు. నేను మాట్లాడే గాడిదనే కాదు, బాగా పనిచేసే గాడిదను కూడా. కాకపోతే కొంచెం బద్ధకం అంతే. ఇప్పుడు గనక నేను పొలం దున్నకపోతే మీరు నాకు రోజు కూరగాయల బదులు గడ్డే పెడతారు. నాకది తినడం ఇష్టం లేకే నేనే లేచి పనిచేస్తున్నాను.
వారిని, నీ బాధ నా కాలు గురించి కాదు, నీ తిండి గురించి అన్నమాట. సర్లే, ఏదైతేనేం నువ్వైతే పని చేస్తున్నావు కదా. ఇక పొలంలో విత్తనాలు నాటడం అయితే చాలా ఈజీ. నువ్వైనా సీతమ్మ అయినా ఎవరైనా నాటేయచ్చు.
సారు, నేను పొలం దున్నాను కాబట్టి నాకు ఈరోజైనా కూరగాయలు పెట్టండి, తిని సంతోషిస్తాను.
నన్ను క్షమించు సోమరాజు, నీ గురించి నేను తప్పుగా అనుకున్నాను. నువ్వు చాలా మంచివాడివే. ఇప్పటి నుండి నీకు గడ్డి కాదు, మూడు పూట్ల కూరగాయలే పెడతాను.
Thanks అమ్మగారు, ఈ మాట చెప్పి పుణ్యం కట్టుకున్నారు. పొద్దున్నుండి పొలం దున్ని దున్ని అలసిపోయాను, కాస్త కూరగాయలు తెచ్చిపెట్టండి, తిని కాసేపు రెస్ట్ తీసుకుంటాను.
అలా సోమరాజు సీతమ్మ కలిసి పొలంలో విత్తనాలు నాటుతారు. అలా కొన్ని రోజులకి పొలం బాగా పండుతుంది.
ఓ సారు, నేను వెళ్ళి ఈ బస్తాలు ఇచ్చేసి వస్తాను, మీరు వెళ్ళి డబ్బులు తీసుకొచ్చుకోండి.
సరే సోమరాజు, నువ్వు త్వరగా వెళ్ళి ఇచ్చేసిరా, నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను.
అలా సోమరాజు మూటలు ఇవ్వడానికి వెళ్తాడు. అలా సోమరాజుకి ఒక మనిషి కనపడి మాట్లాడిస్తాడు.
అరే సోమరాజు, ఎక్కడికి రా మూటలు తీసుకొని వెళ్తున్నావు?
ఇతనెవరబ్బా నన్ను మాట్లాడిస్తున్నాడు?
రమేష్కి కాలు ఇరిగితే పొలం దున్ని పంట పండించావంట కదా.
అవును, పండించాను.
నీకెంత ధైర్యం ఉంటే ఆ పని చేస్తావు? రమేష్కి కాలిరిగిందని నేను ఎంత సంతోషపడ్డాను. ఈసారి పంటంతా నేనే అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకున్నాను. కానీ నువ్వు నా ప్లాన్ అంతా నాశనం చేశావు సోమరాజు.
పక్కనోళ్ళకి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చెయ్యాలని మాత్రం ఎప్పటికీ అనుకోవద్దు, చాలా తప్పది. నువ్వు ఎవరో ఏమిటో నాకు తెలియదు, కానీ ఫస్ట్ నీ బుద్ధినైతే మార్చుకో.
ఇలాంటిదేదో ముందే జరుగుతుందని నేను ముందే ఏర్పాట్లు చేసుకున్నాను. రండయ్యా బయటికి. వీళ్ళు నా మనుషులు. వీళ్ళని దాటి నువ్వు బజార్కి వెళ్ళి ఎలా బస్తాలు అమ్ముతావో నేను చూస్తాను.
అవునా, పంపించు, చూసుకున్నాం. ఎలా ఉంది ఈ తన్నులు? రా, నువ్వు కూడా చూసుకున్నాం.
ఆ వద్దు వద్దు.
పారిపోయాడు పిరికి పంద.
అలా సోమరాజు చెడ్డవాళ్ళకి బుద్ధి చెప్పి మార్కెట్కి వెళ్ళి ఆ బస్తాలు అమ్మేసి వస్తాడు. చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.